Nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 134వ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మినీ బైపాస్ రోడ్డులోని విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఇందులో బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు, nellore జిల్లా అధ్యక్షులు పలమల శ్రీహరిరావు, మాల్యాద్రి, ముంగర శైలజ, రాముగౌడ్, ఎస్కే సలీం, ముఖ్య అతిథి పూలే విగ్రహ సృష్టికర్త దేవరాల సుబ్రహ్మణ్యం, పూలే విగ్రహ ప్రతిష్టకు కృషి చేసినటువంటి ఆరంభక చంద్రశేఖర్ ఇతరులు పాల్గొన్నారు. జ్యోతిరావు పూలే గురించి జిల్లా అధ్యక్షులు శ్రీహరి మాట్లాడుతూ, పోగొట్టుకున్న హక్కులు పోరాడకుండా రావు అని ధైర్యంగా చెప్పిన మన మహాత్మా బడుగు బలహీన వర్గాలకు భరోసానిచ్చి అన్యాయాన్ని ఎదిరించేలా, అక్రమాలను ఎదురు తిరిగేలా, ఆత్మ గౌరవంతో జీవించేలా, మనుషులుగా బ్రతికేలా నేర్పరిచిన బడుగు బలహీన వర్గాల బ్రతుకులు బాగుపడే సంఘ సంస్కర్త మన జ్యోతిరావు పూలే అని కొనియాడారు. అంటరానితనం, స్త్రీలకు విద్య అందించాలనే ఉద్దేశంతో తన భార్య సావిత్రిబాయి పులేతో కలిసి మొదటిగా మహిళలకు పాఠశాలలు స్థాపించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు అతను చేస్తున్న కృషిని చూసి ప్రజలే అతని మహాత్మా అని పిలిచడం మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జ్యోతిరావు పులేను గురువుగా భావించారని, గులాంగిరి అనే గ్రంథాన్ని రచించి బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించి సమన్యాయం, సమధర్మం కోసం పోరాడి సమాజ అభివృద్ధికి కృషి చేసి 1890 నవంబర్ 28వ తేదీ తుది శ్వాస విడిచారని కొనియాడారు.
మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆయనకు ఘన నివాళి అర్పించడం జరుగుతుంది. ఈరోజు మనం అతన్ని గుర్తు చేసుకోవడానికి, అతను బడుగు బలహీన వర్గాలకు అతను చేసినటువంటి కృషి, ముఖ్యంగా మహిళలు అప్పట్లో ఫస్ట్ టైం త్రూఅవుట్ కంట్రీలో మన ఇండియాలోనే 16 అతను ఓన్గా మహిళలకి స్కూల్స్ పెట్టడం జరిగింది. అతను చాలా వరకు మన ఈ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అతను చేసినటువంటి కృషి అభినందనీయము. అతను స్ఫూర్తితోనే, అతను చేసినటువంటి కృషి వల్లే ప్రజలే చెప్పారు అతను మహాత్మా అని. ఈరోజు అందుకే అతన్ని మహాత్మా జ్యోతిరావు పూలే అంటున్నారు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించేటప్పుడు ఆయన స్ఫూర్తితోనే ఈరోజు మనం ఆ స్వేచ్ఛ, ఆర్థికంగా ఎదిగేదానికి సమానత్వం పైన అతను రాసిన దానిలో ఇతనే గురువు. అది చాలాసార్లు అంబేద్కర్ తెలియజేయడం కూడా జరిగింది. సావిత్రిబాయి పూలే కానీ మన సావిత్రి కానీ వీళ్ళిద్దరి యొక్క స్ఫూర్తితోనే అతను మన సమానత్వం పైన, స్వేచ్ఛ పైన అతను ఆ రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం మన జ్యోతిరావు పూలేను గుర్తు చేసుకోవడం ఎంతో అభినందనీయము. అయినా కూడా మనం ఇంకా ఎదగాల్సిన ఆవశ్యకత ఉంది. ఉన్నవాళ్ళు పైకి పోతున్నారు, లేని వాళ్ళు ఇంకా దిగజారిపోతూ ఉన్నారు. ఇంకా ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు మనం గమనిస్తే చూస్తున్నాము, ఇంకా చాలా దగ్గరలో పైకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో రాజ్యాధికారమే ధ్యేయంగా, బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారమే ధ్యేయంగా చేయాలని చెప్పి నేను బీసీ సంక్షేమ సంఘం కోరుకుంటున్నాను.
ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ మరియు పేదల పార్టీ పెన్నిది, బీసీలందరి ఆశాజ్యోతి మన జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి బీసీలందరం కాకుండా బడుగు బలహీన వర్గాలు అందరం కూడా ఇవాళ చాలా ఇదిగా జరుపుకోవాల్సిన దినం. ఎందుకంటే మనందరం కూడా ఆరాధ్య దైవం బీసీల పాటి పెన్నిది. మనం ఈనాడు ఈ స్థితిలో అసెంబ్లీలో కాదు, పార్లమెంట్లో కాదు, ఎన్నో రిజర్వేషన్లు సంపాదించుకొని మన బడుగు వర్గాలు కూడా అందరితో సమానంగా అన్నింటిలో కూడా ఉన్నామంటే ఒక రిజర్వేషన్. అదిగాక ఇంకా కూడా ప్రతి వర్గాల్లో కూడా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మనం ఈనాడు ఆ మహానుభావుడు మనకు చేసినటువంటి మన కోసం పాటుపడిన ధర్నాలు అవన్నీ కూడా నిత్యం ఎన్నో బాధలు పడి ప్రాణాలకు కూడా తెగించి మమ్మల్ని మన బీసీలందరినీ కూడా కాదు, బడుగు బలహీన వర్గాలను అందరూ పైకి తెచ్చినటువంటి ఆరాధ్య దైవం.
చిన్న లోగో
మొట్టమొదటిసారిగా మనం మహాత్మా పేరుగాంచినటువంటి వ్యక్తి మనకి. అలాగే ఆయన సేవలు చేయటమే కాక ఆయన సతీమణిని కూడా మహిళలకి విద్య అవసరమని మనం అనుకున్న రోజుల్లో ధనికులందరూ కూడా, పెద్ద జాతి వాళ్ళందరూ కూడా మనకి స్త్రీకి విద్య అవసరం లేదని అందరినీ బహిష్కరించిన రోజుల్లో ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పించి అందరి మహిళలు కూడా విద్య చెప్పించి ఈనాడు ఎంతో మహిళలకి గౌరవం తెచ్చేటటువంటి సావిత్రిబాయి పూలే గారిని మరొకసారి అందరం ఆచరిస్తూ ఆమె అడుగుజాడల్లో మనం అతనే ఇవన్నీ చేసినటువంటి మన మహాత్మా గాంధీ కన్నా తరువాత పట్టిన పూలే గారిని మనం అందరం కూడా గవర్నమెంట్కి డిమాండ్ కూడా ఇచ్చాము. అన్ని స్కూళ్ళల్లో కూడా పాఠ్య పుస్తకాల్లో కూడా వాళ్ళ చరిత్ర రాయాలని, ప్రతి కాలేజీ స్కూల్లో కూడా ఆయన విగ్రహాలు పెట్టాలని మనం అందరం కూడా అనేక సార్లు ప్రార్థించి కొన్ని పెట్టించాం. ఇంకా ప్రభుత్వం కూడా కొన్ని పెట్టాల్సి ఉంది. అలాంటి మహానుభావుడికి ఈరోజు మనం నివాళులు అర్పించుకోవటం చాలా గౌరవమైనది, గౌరవప్రదమైనది. ఎల్లవేళలా ఎప్పుడు జీవితాంతరం వారిని మర్చిపోకుండా మనం అందరం కూడా కొలుస్తామని మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సంఘాలందరికీ, బడుగు బలహీన వారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
శైలజ, నేను బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చేస్తున్నాను. ఈరోజు మా బీసీ పెద్దలు దేవరాల సుబ్రహ్మణ్యం, పలమల శ్రీహరి గారి ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు గొప్ప సంఘ సంస్కర్త. అదేవిధంగా ఆయన మహిళలకి చదువు అవసరమని ఆ రోజుల్లోనే పాఠశాలలు నిర్మించారు. అదేవిధంగా ఆయన భార్యని చదివించి మొట్టమొదటి ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. అదేవిధంగా అంటరానితనం, బాల్య వివాహాలు, సతీ సహగమనం ఇలాంటివన్నీ నిర్మూలించడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన అడుగుజాడల్లో ఈరోజు బీసీలందరూ ఆయన ఆశయాలకి అనుగుణంగా బీసీల హక్కుల కోసం పోరాడతామని తెలియజేస్తున్నారు.
ఒక్కళ్ళకి మేము ఇక్కడ ఉన్నాము అని చెప్పి బీసీలు మాత్రమే ఈరోజు అంబేద్కర్ గారిని, జ్యోతిరావు పూలే గారిని, సంత్ గాడ్గే బాబా గారిని వీళ్ళందరినీ మేము మాత్రమే చెప్పుకోవడం, వర్ధంతులు జయంతులు జరుపుకోవడం జరుగుతుంది. ఇలా కాదు, మహాత్మారావు జ్యోతిరావు పూలే కానీ అంబేద్కర్ కానీ ప్రతి ఒక్కళ్ళు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి అందరికీ అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో వాళ్ళు కృషిగా పనిచేశారు. అదే కాకుండా ఈరోజు బీసీలే కాకుండా అన్ని వర్గాల వాళ్ళు వీళ్ళందరికీ వర్ధంతులు జయంతులు జరుపుకోవాలని. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మా తాత కానీ మా నాన్న కానీ వాళ్ళ నాన్న కానీ ఎవరు చనిపోయినా మేము వర్ధంతులు వందల సంవత్సరాలు ఎవరు చేసుకోం. ఈరోజు చేసుకుంటున్నాం అంటే కారణం వాళ్ళు మన దేశానికి, మన పౌరులకి ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గానికి అందరికీ మేలు జరిగే ఉద్దేశంగా వాళ్ళు ఉద్యమాలు చేశారు. ఈ ఉద్యమాల్ని వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు, హక్కులు ఏదైతే ఉన్నాయని ఈ హక్కులన్నీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు మొత్తం మా హక్కులు మాకు సాధించే విధంగా ఈ కుల జనగణన వెంటనే జరపాలని చెప్పి అప్పుడే మాకు మా బీసీ కులాలకి న్యాయం జరుగుతుందని నేను తెలవపరుస్తున్నాను. అందరికీ నమస్కారం.